V R School June twenty third నుంచి స్టార్ట్ అవుతుందండి. అడ్మిషన్స్ ఫుల్గా క్లోజ్ అయిపోయాయి. ఈ school capacity thousand students. So thousand admissions నిన్నటి వరకు ఫుల్ అయిపోయాయి. మీరు ఇక్కడ చూసేటట్టయితే పేరెంట్స్ వస్తున్నారు, స్టూడెంట్స్ వస్తున్నారు, ఇంకా అడ్మిషన్స్ కావాలి అని అడుగుతున్నారు. కానీ ఈ స్కూల్ ఫుల్ అవ్వడం కారణంగా అడ్మిషన్స్ బోర్డ్ క్లోజ్ కూడా పెడుతున్నామండి. ఈ స్కూల్ స్పెషాలిటీ ఏంటి అంటే, ఈ స్కూల్లో ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే కరికులం ఉంటుందో, ఎలా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో, అదే ఫెసిలిటీస్, అలాంటి టీచర్స్, హై క్వాలిటీ టీచర్స్ని కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఇక్కడ ఉన్నాయండి. ఇంటరాక్టివ్ ప్యానెల్స్ వల్ల ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా చైల్డ్కి, డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా చైల్డ్కి వస్తుంది. అండ్ అదేవిధంగా ఈ స్కూల్లో హైడ్రోఫోనిక్స్ అని కూడా ఉంది. ప్లాంట్స్ సాయిల్ లేకుండా కల్టివేట్ అవ్వవు, కానీ right number of nutrients and అదేవిధంగా వాటర్ ఉంటే ప్లాంట్స్ కూడా కల్టివేట్ అవుతాయండి. సో ఈ టెక్నాలజీని మేము ఈ స్కూల్లో తెస్తున్నాము. దాదాపు ఇండియాలో తీసుకునేటట్టయితే ఎలాంటి స్కూల్స్లో కూడా, ఇంటర్నేషనల్ స్కూల్స్లో కూడా హైడ్రోఫోనిక్స్ అనే టెక్నాలజీ లేదు. అది విఆర్ స్కూల్లో మేము ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఒక్క పీరియడ్ డెడికేట్ చేసి వాళ్ళు ఈ ప్లాంట్స్ గురించి, నేచర్ గురించి నేర్చుకుంటారు. అండ్ అదేవిధంగా mathematics, chemistry, physics, biology labs కూడా ఉన్నాయి. రోబోటిక్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. మ్యూజిక్, డాన్స్, డ్రామా అని కూడా ఉంది. ఒక చైల్డ్కి ప్రాపర్ హోలిస్టిక్ డెవలప్మెంట్ దొరికేటట్టు చేస్తున్నాం. మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. ఈ స్కూల్లో చదివారు, ఈ స్కూల్లో టీచర్గా కూడా పనిచేశారు. మినిస్టర్ అయ్యాక ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే గొప్ప సంకల్పంతో ఉన్నారు. ఈ స్కూల్ ఒకప్పుడు చూసేటట్టయితే, ఇప్పుడు చూసేటట్టయితే చాలా డిఫరెన్స్ ఉందండి. ఏ పేరెంట్కైనా వాళ్ళ చిల్డ్రన్కి ఒక మంచి ఎడ్యుకేషన్ కావాలి, ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న స్కూల్లో చదవాలి అని ఉంటుంది. అండ్ తప్పకుండా జూన్ ట్వంటీ థర్డ్ నుంచి ఈ స్కూల్ స్టార్ట్ అవుతుంది. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. అండ్ స్కూల్ స్టార్టింగ్ డే గురించి వెయిట్ చేస్తున్నాం. Thank you so much.